కుంతీదేవి ఆజ్ఞ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు పూర్వజన్మల వరం గురించి తెలుసుకుందాం. దీని వెనుక ఉన్న ముఖ్యమైన మరియు దైవిక కారణం ద్రౌపది పూర్వజన్మకు సంబంధించినది. ద్రౌపది గత జన్మలో నలాయని అంటే ఇంద్రసేన అనే ఋషి కుమార్తెగా ఉండేది. ఆమె అదృష్టం బాగోలేక భర్త లేకుండానే మరణిస్తుంది. తదుపరి జన్మలో తనకు మంచి భర్త లభించాలని ఆమె శివుడి గురించి తీవ్రమైన తపస్సు చేసింది. తపస్సుతో మెచ్చిన పరమేశ్వరుడు ఆమె ముందు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు నలాయని ఆ తొందరలో, దేవా, నాకు సర్వగుణ సంపన్నుడైన భర్త కావాలి అని కోరింది. ఆమె ఈ కోరికను ఐదు సార్లు పునరావృతం చేసింది. శివుడు నవ్వి, నీవు ఐదుగురు వేర్వేరు గుణ సంపన్నులైన భర్తలను కోరావు. అయితే ఒకే జన్మలో నీకు ఐదుగురు భర్తలు లభించడం ధర్మ విరుద్ధం. అందుకే నీ తదుపరి జన్మలో ద్రౌపదిగా నీకు ఐదుగురు పాండవులు భర్తలుగా లభిస్తారు అని వరమిచ్చాడు. ఈ విధంగా కుంతి ఆజ్ఞ మరియు శివుడిచ్చిన పూర్వజన్మ వరం రెండూ కలిసి ద్రౌపదికి పాండవులు ఐదుగురు వివాహం చేసుకోవడానికి దారితీశాయి. అయితే తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Until then, please like, share and subscribe to my channel PraviKavyaTarangam. Thank you.